Welcome to N C N news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. సమస్యల పరిష్కారమే లక్ష్యంగా పనిచేస్తా కందుల దుర్గేష్. నిడదవోలు నియోజకవర్గంలో పేరుకుపోయిన సమస్యల పరిష్కారమే లక్ష్యంగా పనిచేస్తానని నిడదవోలు నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి కందుల దుర్గేష్ అన్నారు. నిడదవోలు పట్టణంలోని పన్నెండు, ఇరవై ఎనిమిది వార్డుల్లో కందుల దుర్గేష్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాజకీయం అంటే దాచుకోవడం, దోచుకోవడం కాదని ప్రజలకు సేవ చేయటమని, ప్రజలకు పూర్తి స్థాయిలో సంక్షేమ పథకాలు అందించగల సమర్థత కూటమి ప్రభుత్వానికి ఉందని అన్నారు. ఈ ప్రచారంలో ఉమ్మడి పార్టీల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, వీర మహిళలు తదితరులు పాల్గొన్నారు.
విద్యా పథకాన్ని ఎందుకు పెట్టారు? అంబేద్కర్ కంటే నువ్వు గొప్పవాడివా? జగన్మోహన్ రెడ్డి, నువ్వెంత, నీ బతుకెంత, నీ స్థాయి ఎంత?
గాజు గ్లాస్. మాజీ శాసనసభ్యులు శ్రీ బూరుగుపల్లి శేషారావు గారు మరియు శ్రీ భోగవల్లి ప్రసాద్ గారి సహకారంతో పోటీ చేయించిన శ్రీ కందుల దుర్గేష్ గారు
కార్యకర్తలందరూ ముందుకు రావాలి. మళ్ళీ రూట్ మార్చ్ చెప్పాల్సిన వాళ్ళు ముందుండాలండి, ప్రచారాలు ముందుండి నడిపించాలి.
పోటీ చేయించున్న మాజీ
గాజు గ్లాస్ గుర్తుపై, అదేవిధంగా కమలం పువ్వు గుర్తుపై వేసి గెలిపించాలని కోరి ప్రార్థిస్తున్నాం.
శాసనసభ్యులు శ్రీ బూరుగుపల్లి శేషారావు గారు మరియు శ్రీ భోగవల్లి ప్రసాద్ గారి సహకారంతో మన ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయించిన శ్రీ
డాక్టర్ బిఆర్ అంబేద్కర్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్, కందుల దుర్గేష్ గారి నాయకత్వం.
గాజు గ్లాస్ గుర్తుకే మన ఓటు, గాజు గ్లాస్ గుర్తుకే మన ఓటు, గాజు గ్లాస్ గుర్తుకే మన ఓటు.
శ్రీ భోగవల్లి ప్రసాద్ గారు, నేను వచ్చినప్పుడు మీరు చూపించినటువంటి ఆదరణ, మీరు ఇచ్చినటువంటి స్వాగతం మా జీవితంలో ఎప్పుడూ మర్చిపోలేమనేటువంటి మాటని ఈ సందర్భంగా మీకు మనవి చేస్తూ, ఇక్కడికి విచ్చేసినటువంటి యావన్ మంది మహిళా తల్లులు చాలా చక్కటి హారతినిచ్చి అద్భుతంగా స్వాగతం పలికారు. మహిళా తల్లులకి అందరికీ, తల్లులందరికీ కూడా శిరస్సు వంచి నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి యావన్ మంది తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, భారతీయ జనతా పార్టీల నాయకులకి, కార్యకర్తలందరికీ కూడా నమస్సుమాంజలు తెలియజేస్తూ, రేపు మే పదమూడో తారీఖున జరిగేటువంటి ఎన్నికలు మరెంతో కాలం లేదు. ఇప్పటి వరకు చాలా టైం ఉందనుకున్నాం. ఇక మనకి కేవలం పదిహేను పదహారు రోజుల సమయం మాత్రమే ఉంది.
మే పదకొండో తారీఖుతోటి మనం ప్రచార కార్యక్రమాలు పూర్తి చేసుకోవాలి. పదమూడో తారీఖుని ఎన్నికకు వెళ్ళాలి. ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేసేది ఒకటే, ఇవాళ ఈ రాష్ట్రంలో ఒక దుర్మార్గమైనటువంటి పరిపాలన కొనసాగిస్తున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఇంటికి సాగనంపి దాని స్థానంలో తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీల ఉమ్మడి ప్రభుత్వాన్ని తీసుకురావాల్సినటువంటి ఆవశ్యకతని మనందరం గుర్తుంచుకోవాలనేటువంటి మాటని మీకు మనవి చేస్తూ, సంవత్సరాలకు ముందు ఐదు సంవత్సరాలకు ముందు శ్రీ శేషారావు గారి ఆధ్వర్యంలో అనేక అభివృద్ధి కార్యక్రమాల్ని ఈ ప్రాంతంలో చేశారు. ముఖ్యంగా కొత్తపల్లి అగ్రహారం అంటే తొలి నుంచి కూడా శేషారావు గారు పోటీ చేసిన నాటి నుంచి వాటి వరకు కూడా కేవలం తెలుగుదేశం పార్టీకి కొండంత అండగా నిలబడినటువంటి ఈ గ్రామం. ఈ గ్రామాన్ని ముఖ్యంగా ఇవాళ తెలుగుదేశం పార్టీ వేరు కాదు, జనసేన పార్టీ వేరు కాదు, భారతీయ జనతా పార్టీ వేరు కాదు, ఈ మూడు ఒకటే. అందువల్ల ఎవరికి ఏ రకమైన తారతమ్యాలు పెట్టుకోకుండా తెలుగుదేశం అయినా జనసేన అయినా భారతీయ జనతా పార్టీ అయినా ఒకటే అనేటువంటి భావంతో మనం ముందుకు వెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే ఇవాళ శ్రీ శేషారావు గారు ఆయన కొంత పెద్ద మనసుతో ఒప్పుకోవడం వల్ల నేను ఈ నియోజకవర్గానికి పోటీ చేయడానికి రావడం జరిగింది. మీ అందరికీ మనవి చేస్తున్నాను, మనది ఇవాళ ఇక్కడ ఈవీఎంలో రేపు మీరు ఓటు వేసేటప్పుడు అక్కడ సైకిల్ గుర్తుండదు. మీలో చాలా మందికి సైకిల్ మీద పూర్తిగా అవగాహన ఉంది, అయితే అక్కడ సైకిల్ ఉండదు. సైకిల్ బదులుగా గాజు గ్లాస్ ఉంటుంది. సైకిల్ వేరు, గాజు గ్లాసు వేరు కాదు కనుక గాజు గ్లాసుకి మన సైకిల్కి ఎంత బలంగా గుద్దుతామో అంత బలంగా గాజు గ్లాసు గుద్దాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నాను. అదేవిధంగా పార్లమెంటుకి మీరందరూ అభిమానించి తొలి నుంచి కూడా చాలా మంది చెప్పారు నాకు, మేము ఏనాడైతే రామారావు గారు మాకు కండువా కప్పారో అప్పటి నుంచి మేము తెలుగుదేశంలోనే ఉన్నాం అనేటువంటి మాట చాలా మంది చెప్తూ ఉన్నారు. ఇక్కడ వారందరూ కూడా నమ్మినటువంటి ఆరాధ్య దైవం ఎన్టీ రామారావు గారి కుమార్తె శ్రీమతి దగ్గుబాటి పురంధేశ్వరి గారు మనకి పార్లమెంటుకి పోటీ చేస్తున్నారు. వారి గుర్తొచ్చి కమలం పువ్వు భారతీయ జనతా పార్టీ తరఫున. అందువల్ల మీకు వచ్చేటువంటి రెండు ఓట్లని కూడా ఒక ఓటుని గాజు గ్లాసు కంటే నాకు అసెంబ్లీకి వేయాలి, మరొక ఓటుని పార్లమెంటుకి శ్రీమతి దగ్గుబాటి పురంధేశ్వరి గారికి కమలం పువ్వు గుర్తు మీద వేసి ఘనమైన విజయాన్ని ఇవ్వాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా చేతులు జోడించి వినమ్రంగా మనవి చేస్తూ కోరుతా ఉన్నాను.